Hello everyone, welcome back to my channel Smart and Simple. ఈరోజు వీడియోలో నేను మీకు నా స్టైల్లో సాంబార్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ముందుగా నేను ములక్కాయ, అలాగే బెండకాయ, సొరకాయ, ఉల్లిపాయ, క్యారెట్, టమాటో వీటిని కట్ చేసుకుని సన్నగా తరిగి పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు మనం మీ ఇంట్లో అవైలబుల్గా ఉండే ఎలాంటి కూరగాయలైనా సరే మనం ఉపయోగించుకుని సాంబార్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. అలాగే మసాలా కోసం నేను 2 ఎండుమిర్చి, అలాగే 3 మిరియాలు, దాంతోపాటు ఒక చెంచా గసగసాలు, ఒక చెంచా ధనియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకోవాలి. వీటన్నిటినీ కూడా మనం సపరేట్గా పెట్టుకుని ముందుగా ఒక మందంగా ఉండే కడాయి తీసుకోవాలి. ఈ కడాయిలో ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఆయిల్ వచ్చేసి రిక్వైర్మెంట్ తగ్గట్టు తీసుకోవాలి. మనకి వెజిటేబుల్స్ ఎన్నైతే ఉన్నాయో దానికి తగ్గట్టు. సో దానిలో మనం పోపు దినుసులను యాడ్ చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత దానిలో మనం తీసుకున్న మసాలా దినుసులు అలాగే ఎండుమిర్చిని యాడ్ చేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలను కూడా దీనిలో యాడ్ చేసేసుకుని ఉడకనివ్వాలి. సో ఇవి కొంచెం ఉడికిన తర్వాత ఒక 50% కుక్ అయిన తర్వాత దానిలో మనం ముందుగానే ఉడకబెట్టుకున్న కందిపప్పుని పక్కన పెట్టుకోవాలి. కందిపప్పు ఉడకబెట్టుకున్న తర్వాత దానిలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని మనం చింతపండు నానబెట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. అప్పుడు మనకి చింతపండు త్వరగా నానుతుంది అనమాట. సో చింతపండు కూడా మనం ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత సైజులో తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మనం చింతపండు గుజ్జు మొత్తాన్ని తీసుకుని దానిలో 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, దాంతోపాటు కొద్దిగా ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేసుకుని చింతపండు గుజ్జుని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఏంటంటే మనకి పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది. సో నేను ఈ విధంగా ఒక కడాయి తీసుకుని సపరేట్గా ఆ కడాయిలో ఈ విధంగా గుజ్జు మొత్తాన్ని కూడా కారం, పసుపు, ధనియాల పొడితో యాడ్ చేసేసుకుని ఇలా ఉడికించుకునే ముక్కల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న కందిపప్పును కూడా కొద్దిగా వాటర్ యాడ్ చేసి సాంబార్కి సరిపడా దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో ట్రాన్స్ఫర్ చేసుకుని 15 to 20 minutes పాటు సాంబార్ని బాగా మరగనిచ్చిన తర్వాత దానిలో ఒక ఇంచు బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేసుకుని కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి టేస్ట్కి సరిపడా. ఆ తర్వాత బాగా మరిగిన తర్వాత మనకి ముక్కలన్నీ ఉడికిపోతాయి కదా. సో లాస్ట్ అండ్ ఫైనల్గా మనం స్టవ్ ఆఫ్ చేసేసి సాంబార్ పట్టేసిన తర్వాత దానిలోకి మళ్ళీ సపరేట్గా ఒక కడాయి తీసుకుని కడాయిలో కొద్దిగా నెయ్యి తీసుకోండి. నెయ్యి అవైలబుల్గా లేని వాళ్ళు మీరు ఆయిల్ అయినా సరే తీసుకోవచ్చు. ఆయిల్లో పోపు దినుసులని, వెల్లుల్లిపాయలని యాడ్ చేసుకుని మనం ఈ సాంబార్ రెసిపీని తాలింపు పెట్టేసుకుంటే ఫైనల్గా మనకి సాంబార్ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదండి సాంబార్ రెసిపీ నేను ఎలా ప్రిపేర్ చేస్తానో, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా easy and simple tasty recipe అనమాట. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ కూడా చేయండి. Thank you for watching all. Have a nice day.